పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖుల విషయం ప్రస్థానం తీసుకురావడం నాకు సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు పత్రేమ్మకం కూడా మాట్లాడడం జరిగింది నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా సినీ ప్రముఖులకి ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని ఇక్కడ ఇరవైపుల మహిళలే ఉన్నారు ఇరువైపుల మహిళలున్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తూ ఉన్నాను మంత్రి గారు కూడా రాత్రి ట్వీట్ చేస్తూ ఆవిడ చెప్పిన మాటలు నా వ్యాఖ్యలు యొక్క ఉద్దేశం మహిళల పట్ల అహంకార ధోర్ణి ప్రశ్నించడమే కానీ మీ యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం కాదు స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాకుండా ఆదర్శం కూడా నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్థానికి గురైతే బేషరతుగా నా వ్యాఖ్యలు ఉపర్శించుకుంటున్నా అనే మాట చెప్పడం జరిగింది నేను పెద్దలకు వినవిస్తా ఉన్నాను ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ అనుయుడు కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరి మనకి నూరుపోక దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల మహిళలు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో ఒకరి గురించి ఒకరు చడిగా మాట్లాడే సంప్రదాయం లేదు కాబట్టి ఆవిడ బేషరత్గా ఆవిడ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంది కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో ముగిం పలకాలని నేను సినీ ప్రముఖులకు పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక మీదట కూడా మంత్రులు కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త తెలుసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నా ధన్యవాదాలు